భయపడ. టైగర్ చూడండి ఎంత పెద్దగా ఉందో, అసలు దాన్ని చూస్తుంటేనే చాలా భయం వేస్తుంది. ఇక్కడికి వాటర్ తాగడానికి వస్తుంది.
इधर देखो।
Hello hi friends, welcome back to our channel. So ఈరోజు వచ్చేసి జూకి అయితే వచ్చామండి. చాలా బాగుంది, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇడ్లీ పిండితో పునుగులు అయితే చేశానండి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి. ఇక లంచ్లోకి వచ్చేసి పులిహోర టమాటో పప్పు అయితే రెడీ చేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మనం ఎంట్రీ అవుతున్నామండి జూలోకి. ఇది వచ్చేసి మొత్తం ఎంట్రన్స్. ఏమో అనుకున్నాను కానీ జూ అయితే చాలా బాగుందండి ప్రతిదీను. నేనైతే ఫస్ట్ టైం జూ చూడడం, అది కూడా ఇక్కడ చండీగఢ్లో చూస్తున్నాను. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పునుగులు తినేసి వచ్చామండి. ఇక ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి పులిహోర అయితే బాక్స్ తీసుకొచ్చుకున్నాము. సో ఇక్కడ లొకేషన్ బాగుంది అనేసి ఇలా చిన్న ఫోటోషూట్ అయితే తీసుకున్నామండి, మెమొరబుల్గా ఉంటుంది అనేసి. ఇక ఇక్కడ నుంచి అయితే మన అసలు సిసలైన జర్నీ అయితే స్టార్ట్ అవుతుందండి. ఇక ఇక్కడ ఫస్ట్ చూపించబోయేది వచ్చేసి ఫిషెస్ అండి. చూడండి ఎన్ని ఉన్నాయో, ఈ కదులుతున్నాయి అన్నీ ఫిషెసేనండి. అసలు చూస్తుంటేనే అసలు మతిపోతుంది. ఇక ఇలాంటివి డిస్కవరీ ఛానల్లో అలా చూశాను కానీ ఫిషెస్ అయితే చూశాను కానీ ఇన్ని ఫిషెస్ ఒకే దగ్గర వాటర్లో చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగా అనిపిస్తుంది. ఇక ఇది వీటి చుట్టూ లొకేషన్ కూడా ఇలా ఉందండి, మొత్తం గ్రీనరీగా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మంకీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. వీటికి ఒక ఇట్లా రాళ్ళతో హౌస్ లాగా కట్టారండి. ఇక వాటి పైకెక్కైతే ఆడుకుంటున్నాయి. అసలు ఈ మంకీస్కి షెల్టర్ అయితే చాలా బాగా వేశారండి, నాకు బాగా నచ్చింది. ఇదిగోండి ఇక్కడ మంకీ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు హోల్స్ లాగా అనిపిస్తున్నాయి కదండి, అవి వాటికి రూమ్స్ అండి వచ్చేసి. ఇక ఈ రూమ్స్ ఇలా ఉన్నందుకు వాటికి ఎండకు వర్షానికి కూడా తట్టుకొని ఉండగలుగుతాయి, అందులోకి వెళ్ళిపోతాయి. అసలు చూస్తుంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, బాగుంది. ఇక వీటి లోపల కూడా చాలా నీట్గా ఉందండి. ఇక ఇవి అటు ఇటు గెంతడానికి కూడా ఒక ల్యాడర్ లాగా అయితే కట్టారండి. అవి అటు ఇటు గెంతుతూ ఉన్నాయి. ఇవి ఎటు వెళ్ళిపోకుండా ఇక నెట్ లాగా అయితే మొత్తం కట్టేశారండి. ఇక్కడ పైన కూడా చూసుకున్నట్టయితే సైడ్కు పైన మొత్తం నెట్ లాగా ఇలా అయితే కట్టేశారు. ఇక నెక్స్ట్ వచ్చేసి టైగర్ అండి. చూడండి ఎలా ఉందో, పాపం నీరసంగా ఉన్నట్టుంది, అలసిపోయినట్టుగా. ఇది చాలా పెద్ద టైగర్ అండి. ఇక ఇది వచ్చేసి ఓల్డ్ అయిపోయినట్టుంది పాపం, దానికి నడుచుకోవడానికి కూడా సరిగా చేత కావట్లేదు, స్లోగా నడుస్తూ ఉంది. పైగా ఈరోజైతే కొంచెం వెదర్ అయితే బాగుందండి, అంత ఎండ కూడా ఉండట్లేదు, చాలా బాగుంది. వర్షం వచ్చినా ఎక్కువగా ఎండ ఉన్నా కూడా ఇవి లోపడే ఉండిపోతాయి అంటండి వాటి రూమ్స్లలో, ఇవి బయటికి కూడా రావంట. కానీ ఈరోజు క్లైమేట్ చేంజ్ ఉండడం వల్ల అన్ని ఎనిమల్స్ కూడా బయటికైతే వచ్చాయండి. ఇక మన అదృష్టం అయితే బాగుంది, వాటిని చూడగలుగుతున్నాము. ఇక టీవీలలో తప్ప నేను టైగర్ని ఇప్పుడేనండి ఫస్ట్ టైం చూడడము రియల్గాను. మేము సండే రోజున వెళ్ళాం కాబట్టి పిల్లలకు స్కూల్స్ కూడా ఉండవండి. చాలామంది పేరెంట్స్ పిల్లలతో వచ్చారు. ఇక పిల్లలు ఇలాంటి ఎనిమల్స్ని చాలా ఎక్కువగా ఇష్టపడుతుంటారు కదండి. ఇక వాళ్ళు కూడా చూస్తుంటే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక చూడండి, అది వచ్చేసి బాగా దాహం వేస్తున్నట్టుంది, వాటర్ అయితే తాగుతుంది. కానీ ఎనిమల్స్ను చూస్తుంటే చాలా బాధగా ఉందండి, అవి ఫ్రీడమ్గా అయితే తిరగడానికి లేదు. ఇక ఫుడ్ ఫీడింగ్ విషయానికి వచ్చినట్టయితే వీళ్ళు టైం ప్రకారం అయితే ఫుడ్ ఫీడ్ చేస్తారండి వీటికి. ఇక ఇక్కడ వచ్చేసి వైట్ టైగర్ అండి. చూడండి ఎలా పడుకునిందో, మంది అలా సౌండ్ చేస్తున్నా కూడా అసలు మెలకు లేకుండా ఎలా పడుకునిందో.
ఇంతో.
ఇక అది లెగిసి అటు ఇటు తిరిగినుంటే ఎక్కువగానే షూట్ చేసేదాన్నండి, కానీ అది పడుకునింది కాబట్టి ఇక వీడియో స్కిప్ చేశాను. ఇక ఇది వచ్చేసి హిప్పోపోటమస్ అండి. చూడండి ఎలా ఉన్నాయో అసలు, 2-3 ఉన్నాయండి ఇందులో. వీటి గురించి డీటెయిల్స్ మొత్తం ఇందులో అయితే రాశారండి. ఇక ఇందులో అయితే అటు ఇటు కదులుతూ ఉన్నాయి. ఇక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వైట్ డీర్స్ అండి. చూడండి ఎంత దూరంగా ఉన్నాయో, చాలా ఉన్నాయి అటు, కానీ ఇక్కడికి వచ్చుంటే క్లియర్గా కనిపిస్తుండే, కానీ ఇప్పుడైతే సరిగ్గా కనిపించట్లేదు. ఇక్కడ వచ్చేసి ఎలిఫెంట్స్ అండి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో అసలు. ఇక మనం గమనించినట్టయితే ప్రతి జోన్లో కూడా పికాక్స్ అయితే చాలా ఉన్నాయండి. టైగర్ జోన్లో ఉన్నాయి, వైట్ టైగర్ జోన్లో ఉన్నాయి. ఇక ఇక్కడ ఎలిఫెంట్స్ దగ్గర కూడా చాలా ఉన్నాయి. ఇక క్లైమేట్ కూడా బాగుంది, కూల్గా ఉంది కాబట్టి ఇక పికాక్ అయితే డ్యాన్స్ చేస్తుంది. ఇక ఇది వచ్చేసి చితా అండి. ఈ లెపర్డ్స్ విషయానికి వస్తే చాలా స్పీడ్గా పరిగెత్తుతాయి, అంతే స్పీడ్గా చెట్లు కూడా త్వరగా ఎక్కగలుగుతాయండి. చూడండి ఇక్కడ చెట్టు పైన వీటికి స్టే చేయడానికైతే ఎలా సెట్ చేసి పెట్టారో.
చల్లగా చెట్టు పైన ఎంత బాగా పడుకునిందో అసలు, బాగుంది. ఇక వీటికి వాటర్ కూడా ఒక పైప్ కనెక్షన్ ద్వారా ఇచ్చారండి. ఇక ఇక్కడ లెపర్డ్ వచ్చేసి ఎంత కోపంగా ఉందో, బాగా ఆకలిగా ఉందండి దానికి, బాగా అరుస్తూ అటు ఇటు అటు ఇటు తిరుగుతుంది. ఇక ఇది వచ్చేసి జంగల్ క్యాట్ అండి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో అసలు.
మన మామూలు క్యాట్స్ కన్నా హైట్ అయితే చాలా ఉన్నాయండి. హైట్ వెయిట్ కూడా చాలా ఉన్నాయి.
వీటిని సడన్గా చూసేసరికి బేబీ టైగర్స్ లాగా అనిపిస్తున్నాయి. ఇక ఇందులో అయితే రెండు ఉన్నాయండి. చూడండి ఎలా పడుకున్నాయో అసలు. జూలోకి వచ్చాక మనకు రెండు ఆప్షన్స్ ఉంటాయండి. ఒకటి ఇలా ప్రతిదీ క్లియర్గా చూసుకుంటూ నడుచుకొని వెళ్ళిపోవడము, లేదంటే ఇలా వెహికల్స్ అయితే ఉంటాయండి. మనకు చాలా వెహికల్స్ ఉంటాయి. చేతికి బ్యాండ్ అయితే ఇస్తారు, ఎక్కడ కావాలంటే అక్కడ ఎక్కొచ్చు, దిగొచ్చండి. ఇక నెక్స్ట్ మనం చూడబోయేది వచ్చేసి చాలా ఎగ్జైటింగ్గా ఉందండి, డైనోసార్స్ పార్క్ అండి. అసలు డైనోసార్స్ ఇంకా భూమి మీద అంతరించిపోకుండా బ్రతికే ఉన్నాయా అన్నట్టుగా ఉంటుంది. లోపల వచ్చేసి ఎంత బాగుందో. ఇక మనం లోపలికైతే వెళ్ళిపోదాం ఇప్పుడు. చూడండి ఎంట్రన్స్లోనే డైనోసార్స్ కళ్ళు వచ్చేసి ఎంత పెద్దగా ఉందో అసలు. ఇక ఎంట్రన్స్ గేట్ దగ్గర వచ్చేసి మనకు మొత్తం స్టోన్ అయితే ఇచ్చారండి. చూడండి రాళ్ళు వచ్చేసి కలర్ఫుల్గా ఎలా డిజైన్ చేశారో చూడండి. ఇక్కడ స్కల్ వచ్చేసి పైనుంచి కింది వరకు ఎంత పెద్దగా ఉందో అసలు. ఒకసారి వీటిని టచ్ అయితే చేసి చూస్తాను. ఇది వచ్చేసి మనకు చెక్కతో అయితే రెడీ చేశారండి. చూడండి ఎలా ఉందో సాఫ్ట్గా. ఇక్కడ డైనోసార్స్ పార్క్లో మనకి ఎస్పెషల్లీ ఏంటంటే అసలు మనము ఒక డైనోసార్స్ ప్రపంచంలోకి వెళ్తే ఎలా ఉంటుందో అలా అయితే చూపిస్తారండి. మనకు వచ్చేసి చాలా బాగుంటుంది లోపల. అసలు అన్ని రకాల డైనోసార్స్ ఉంటాయండి. ఇక ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి, గుహలాగా ఉంది. ఇక ఇందులోకి వెళ్ళేసరికి మనకు సౌండ్స్ అయితే చాలా భయంకరంగా ప్లే చేస్తారండి. అసలు ఒక్కొక్కరుగా వెళ్ళాలంటే కూడా చాలా భయపడుకుంటారు పిల్లలైతేను. చూడండి లైటింగ్ కూడా ఎంత బాగుందో, సౌండ్స్ అయితే చాలా భయంకరంగా వస్తాయండి. ఇక మనమైతే లోపలికి ఎంటర్ అయితే అవ్వబోతున్నాము. ఇదంతా కూడా చూడ్డానికి ఒక రాళ్ళలాగా అనిపిస్తుందండి, గుట్టలు గుట్టలుగా. కానీ ఇది వేటితో అయితే డిజైన్ చేశారండి, కానీ నాకైతే గుర్తుపట్టడానికి రావట్లేదు. కానీ ఇవి మాత్రం స్టోన్స్ కావండి, రాళ్ళు అయితే అసలు కావు. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, మన సిమెంట్ ఉంటుంది కదా అలా అయితే చేశారు. ఇక ఇదే అండి, ఇప్పుడు ఎంటర్ అయితే అయిపోయాము. ఇక్కడ చుట్టూ వచ్చేసి ఇక లొకేషన్ అయితే ఇలా ఉంది.
ఇక డైనోసార్స్ ప్రపంచంలోకి అయితే అడుగు పెట్టామండి. ఇక ఇక్కడ నుంచి అయితే మనకు జర్నీ స్టార్ట్ అవుతుంది. చాలా బాగుంటుంది. కొంచెం ముందుకు వెళ్ళగానే అయితే వచ్చేస్తాయండి. ఇక జస్విక్ వచ్చేసి చూడండి ఎలా చూస్తున్నారో. వీటికి వచ్చేసి మ్యూజిక్స్ అయితే ప్లే చేస్తున్నారండి. అవి మూవ్ అవ్వడంతో అసలు నిజంగా డైనోసార్స్ లాగానే ఉన్నాయి. కానీ అవి ఇప్పుడు డైనోసార్స్ నిజంగా అంతరించిపోకుండా బ్రతికి ఉన్నట్టయితే అసలు మనం ఇలా చూసే వాళ్ళం కూడా కాదు, పైగా అసలు మనుషులను కూడా చంపేస్తాయేమో, అంత పెద్ద పెద్దగా ఉన్నాయి ఆకారాలు వచ్చేసి. చూడండి ఇది వచ్చేసి ఎలా అరుస్తుందో. ఇక ఇలా పైన ఒక వంతెనలాగా కట్టారండి. చూడండి, మనం ఇలా పైకెక్కి చూసినట్టయితే మొత్తం అంతా చుట్టూరా కూడా క్లియర్గా కనిపిస్తుంది. చాలా బాగుంది వ్యూ వచ్చేసి. అసలు ఎంతమంది వచ్చారో చూడడానికి, చాలా మంది వచ్చారు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో అలా ఉండి చూస్తున్నారు.
చూసావా జస్సు, అల్లరి పెట్టావంటే నిన్ను తీసుకుంటా.
చూసారు కదా అసలు డైనోసార్ ఎగ్స్ ఉంటే ఎలా ఉంటాయి, వాటిలో నుంచి పిల్లలు వచ్చినట్టుగా ఎలా డిజైన్ చేశారో బాగున్నాయి.
वो नहीं था उधर। नकली है, असली होएगा यहाँ खड़े में।
ఈ dinosaur చూడండి మనుషులను భయపెట్టుకుంటూ ఎలా ఉందో అసలు. ఒక్కసారి దగ్గరకు వచ్చి అసలు అరిసేసరికి చాలా భయపడిపోయాము. నిజంగా dinosaur అరిసినట్టుగానే అనిపిస్తుంది. ఒక్కసారి మీకోసం ప్లే చేస్తాను చూడండి ఫ్రెండ్స్. భయపడ
ఆడు గుండె భయపడలేదట.
చూసారా ఫ్రెండ్స్ ఎలా భయంకరంగా అరుస్తుందో అసలు. ఆ కాలు ఊపడం అయితే అసలు మామూలుగా లేదండి. రండి ఇక చూసుకుందాం అన్నట్టు ఊపుతుంది అసలు. అది దూరంగా ఉన్నప్పుడు ఎగ్జైట్మెంట్గా ఉందండి, దగ్గరకు వచ్చేసరికి సౌండ్ చేస్తే చాలా భయంగా అనిపిస్తుంది అసలు, మామూలుగా లేదు. ఇక ఇది వచ్చేసి మనం ఇందాక చూసిన అన్ని డైనోసార్స్ కన్నా ఇది చాలా పెద్ద డైనోసార్స్ అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. వాటి యొక్క కాళ్ళంతా కూడా లేమండి మనము, అంతగా ఉంది అసలు. ఇక ఒక ఈ డైనోసార్స్కి వచ్చేసి ఒక 2 ఎగ్స్ అయితే ఉన్నాయండి. చూడండి ఎలా నిల్చుందో. దీనికి మూమెంట్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ మనం నెక్ దగ్గర చూసినట్టయితే మూమెంట్స్ ఇస్తుంది.
ఇక అప్పుడప్పుడు మన డైనోసార్స్ ఎలా సౌండ్స్ ఇస్తాయో అలా ప్లే చేస్తారండి. ఇక జస్విక్ అయితే వీటిని చూసిన ఆనందంలో ఎటు పడితే అటే పరిగెత్తుతున్నాడు. కానీ ఏం ఎక్కువగా విసిగించలేదండి, చాలా హ్యాపీగా అయితే చూస్తూ ఆడుకున్నాడు.
ఇక ఇప్పుడైతే మనం బర్డ్స్ చూడడానికి అయితే వెళ్తున్నామండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఇక ఎంత బాగున్నాయో లోపల వచ్చేసి అన్ని రకాల బర్డ్స్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇక ఒక్కొక్కటిగా స్లోగా అయితే చూసేద్దాం. ఇక చూడండి ఇవి వచ్చేసి కొంగలండి, ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక ఇది వచ్చేసి
వైట్ కలర్ పికాక్ అండి. ఇక ఇది కూడా డ్యాన్స్ చేస్తూ ఉంది, బాగుంది.
ఇక ఇక్కడ అందరూ చూస్తున్నారండి అది డ్యాన్స్ చేస్తూ ఉంటే, కానీ అటు సైడు ఉంటే క్లియర్గా కనిపించట్లేదని ఇటైతే వచ్చి షూట్ చేస్తున్నాను. ఇక చూడండి ఎంత పెద్దగా ఉందో వైట్ కలర్ పికాకు. ఇప్పుడేనండి ఇట్లా ఫస్ట్ టైం చూడడము. నార్మల్గా అయితే పికాక్స్ చూసాను కానీ వైట్ కలర్ పికాక్ అయితే ఇప్పుడే చూడడము.
ఇక వీటికి కూడా ఎటు బయటికి వెళ్ళడానికి లేకుండా ఇవైతే నెట్ లాగా అయితే మొత్తం చుట్టూరా వేశారండి. ఇక పైన కూడా వేశారు. ఇక ఈ చైన్స్ విషయానికి వచ్చినట్టయితే ప్రతి బర్డ్ని చూడడానికి ఎంట్రన్స్ అండ్ ఎగ్జిట్లో మనకి ఇలా చైన్స్ ఎందుకు ఇచ్చారంటే, ఎంట్రన్స్ అండ్ ఎగ్జిట్లో డోర్స్ పెట్టినట్టయితే ప్రతిరోజు చూడడానికి చాలామంది విజిటర్స్ వస్తుంటారు కదా, వాళ్ళు డోర్స్ ఇలా ఓపెన్ చేసుకొని పోయినట్టయితే ఆ బర్డ్స్ అనేవి అన్నీ బయటికి వెళ్ళిపోతాయండి. ఇక అందువల్ల ఇలా చైన్ ఉన్నట్టయితే విజిటర్స్ ఎంట్రీ అయ్యాక ఆటోమేటిక్గా చైన్స్ మళ్ళీ తిరిగి అదే ప్లేస్కి వచ్చి నిల్చుంటాయి కదా, అందువల్ల వాటికి పోవడానికి ఉండవు. ఈ చైన్స్ కూడా చాలా మందంగా ఉన్నాయండి, స్ట్రాంగ్గా గట్టిగా ఉన్నాయి కాబట్టి వాటికి దూసుకొని వెళ్ళడానికి కూడా అసలు అవ్వదండి. అందువల్ల ఇలా చైన్స్ అయితే ఆటోమేటిక్గా ఎగ్జిట్ అయిపోతాయని అలా పెట్టారు. ఇక వీటికి ఉన్న రీజన్ వచ్చేసి ఇది.
ఇక ఇక్కడ వచ్చేసి చిన్న గూట్లో బర్డ్స్ ఎగ్స్ అయితే పెట్టాయండి. 3 ఎగ్స్ అయితే ఉన్నాయి. ఎప్పటికప్పుడు తీస్తుంటారు కావచ్చు మేబీ. ఇక వీటిపైన ఇలా బుట్టలు అయితే పెట్టారండి. అవి అందులో ఎగ్స్ పెట్టి అలాగే ఉంటాయి అక్కడే. చాలా బాగున్నాయి. ఒక పక్షి గూడులాగా అయితే యూజ్ అవుతుంది వాటికి. చూడండి చైన్స్ అయితే ఎంత పెద్దగా స్ట్రాంగ్గా ఉన్నాయో, పొడవుగా ఉన్నాయి చూడండి. ఇక ఇవి వచ్చేసి కొంగలండి. ఇక ఇటు సైడు మనం చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ సైడ్ ఎక్కువగా గ్రీన్ కలర్ ప్యారెట్స్ కనిపిస్తాయి కదా. ఇక ఇందులో వచ్చేసి చాలా రకాల కలర్ కలర్ ప్యారెట్స్ అయితే ఉన్నాయండి. ప్యారెట్స్, ఇక వాటితో పాటు కొన్ని బర్డ్స్ అలా ఉన్నాయి. ఇక ఇది వచ్చేసి రెయిన్ ఫారెస్ట్ అండి. ఇక్కడ మనం ముందుకు వెళ్ళినట్టయితే ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఇక్కడ చైన్స్ వచ్చేసి మనం వెళ్ళగానే ఆటోమేటిక్గా అవైతే క్లోజ్ అయిపోతున్నాయి. ప్రతి దగ్గర ఎంట్రన్స్ అండ్ ఎగ్జిట్లో ఇలా అయితే పెట్టేశారు. సో ఇక్కడ మనం వెనకాల వీటిని గమనించినట్టయితే చూడండి, చుట్టూరా రాడ్స్ పెట్టేసి వాటికి నెట్ అయితే జాయిన్ చేశారు. అలాగే పైకి కూడా ఎగిరిపోకుండా ఉండడానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు పంజరము చుట్టూరా పైన ఎలా ఉంటుందో నెట్ మోడలు సేమ్ అలాగేనండి, అదే విధంగా ఉంది. ఇక్కడ వచ్చేసి చూడండి, ఎక్కడ చూసినా క్రేన్లే ఉన్నాయండి. చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక ఇక్కడ వచ్చేసి మనకు స్పాటెడ్ డీర్స్ అయితే ఉన్నాయండి. ఇక అటు ఇటు అయితే అవి వెళ్ళిపోతున్నాయి.
అమ్మా చూడు చూడు. దా.
चलो भाई बैठे लोग।
ఇక ఇక్కడ వచ్చేసి మనకు నీల్గాయలు అయితే ఉన్నాయి. ఇక ఇవైతే ఎండ ఉన్నందువల్ల ఇక్కడ చెట్టు కింద అయితే పడుకున్నాయి. ఇక ఇవన్నీ చాలా ఉన్నాయండి. ఇక మనం చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా చాలా వీక్గా అయిపోయాయండి. అసలు వాటికి సరిగ్గా తిండి లేనట్టుగా అయిపోయాయి. పైగా ఎండలు, ఇవన్నీ ఫారెస్ట్లో ఫ్రీడమ్గా తిరిగేవి అన్నీ ఒక దగ్గర పెట్టి మనం వాటికి మన time to time food feed చేసినా కూడా అవి తిన్నట్టుగా అయితే ఉండవు. ఇక ఇక్కడ వచ్చేసి మనకు అడవి దునాలు చూడండి ఎలా ఉన్నాయో,
చూడ్డానికి చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెప్టైల్ హౌస్ అండి.
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్నేక్స్ అయితే ఉన్నాయి. లోపలికి వెళ్ళి ఒకసారి చూసేద్దాం. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఎన్ని ఉన్నాయో అసలు. ఒకటైతే ఇక్కడ పైన ఒక కట్టె పైన అయితే పాము ఉందండి. ఇక ఇక్కడ కింద మనం చూసుకున్నట్టయితే చాలా ఉన్నాయి. నేను ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇది ఇందులో ఎన్ని ఉన్నాయో కూడా నాకు తెలీదు. దాదాపు ఒక 2-3 ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. అసలు చూడ్డానికి కూడా చాలా భయంగా ఉంది. అవి కూడా సరిగ్గా కనిపించట్లేదు. సేమ్ ఇక్కడ మనకు ఆకులు ఉన్నాయి కదండి ఎండిపోయినట్టుగా, అవి కూడా అలాగే ఉన్నాయి కాబట్టి అంత క్లియర్గా అయితే కనిపించట్లేదు. కానీ వీటికైతే స్పేస్ చాలా తక్కువగా ఉందండి. మరి ఇందులో ఇన్ని ఎలా ఉంటాయో ఏంటో, చూడగానే అసలు బాధేసింది నాకైతే.
ఒక్క రూమ్ అంతా కూడా లేదండి, చాలా తక్కువగా ఉంది స్పేస్ మీరు చూసుకున్నట్టయితే. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇదైతే పైకి పాకుతుంది. ఇందులో కొన్ని వాటర్ కూడా వేసారండి. మరి ఆ వాటర్లో ఒక చిన్న చిన్న ఫిషెస్ అయితే ఉన్నాయి. మరి ఆ ఫిషెస్ని అవి పాములు తింటాయా లేదా, కానీ ఆ ఫిషెస్ అయితే బతికే ఉన్నాయండి. మరి పాములు తినడానికే వేసారా ఏంటో నాకు తెలీదు. ఒకవేళ మీకు తెలిసినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇక ఇవన్నీ అసలు లెగట్లేదండి. ఒకదానిపైన ఒకటైతే ఎలా పడుకున్నాయో, చాలా మబ్బుగా ఉన్నాయి. రాక్ పైథాన్ అంట ఇది వచ్చేసి. ఇక వీటిని చూస్తుంటూనే ఒంట్లో ఒక రకమైన భయంగా ఉంది. అసలు మనుషులను కూడా అమాంతం మింగేస్తాయి కావచ్చు, అలా ఉన్నాయి చూస్తుంటే. ఇక ఇక్కడ వచ్చేసి తొండలు అండి, మన ఊసరవిల్లి జాతికి సంబంధించినట్టుగా ఉన్నాయి ఇవి. ఇక చాలా పెద్దగా ఉన్నాయి చూడండి. వాటి తోకలు చూడ ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ కూడా ఒక రెండు ఉన్నట్టున్నాయి. ఇక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ కోబ్రా అండి, నాగుపాము. కానీ పడగైతే ఏం విప్పలేదండి. చూడండి అసలు వాటి కట్టెలపైన అయితే పడుకున్నాయి, కానీ అసలు బాగా గమనిస్తేనే తెలుస్తుంది వాటి కలర్లోనే ఉన్నాయి అవి. చూస్తూ ఉంది చూడండి బయటికి. ఒక 2 ఉన్నట్టున్నాయి.
ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా స్నేక్ అండి. ఇక వీటి పేరేంటో నాకు సరిగా తెలీదు. ఇదిగోండి లోపల వాటర్లో అయితే చేపలు ఉన్నాయి చూడండి ఎలా ఆడుతున్నాయో. ఇక్కడ పాము వెనకాల ఉన్నాయి కదండి, అలా అయితే ఉన్నాయి. మరి వాటికి ఫీడ్ చేయడానికి వేశారో లేదంటే మరి అవి అలాగే ఉంటాయో తెలీదు. ఇక ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే అసలు పాములు చూడండి ఎలా ఉన్నాయో స్నేక్స్. వామ్మో, చూస్తుంటేనే అసలు మతిపోతుంది. ఇక్కడ వచ్చినట్టయితే ఈ గార్డెన్ ఏరియాలో చాలా బాగున్నాయండి ఫ్లవర్స్, అన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయి. చూడగానే ఈ లొకేషన్ అయితే చాలా బాగా అనిపించింది, అందువల్ల ఫోటోషూట్ అయితే చేశాను. ఇక కంప్లీట్గా మన జూ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.